శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం అరవై ఐదవ అధ్యాయం ప్రవచించుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యమైనటువంటి విషయం శిశుపాలుడి యొక్క దుర్మార్గపు వచనాలకి, అందులో కూడా భీష్ముణ్ణి అధిక్షేపిస్తూ మాట్లాడినటువంటి ఆ మాటలకి కోపించినటువంటి భీమసేనుడు సభలో శిశుపాలుడి మీదకి లేవటం, మళ్ళీ భీష్ముడి యొక్క వచనాలకి భీమసేనుడు శాంతించడం అనేది జరుగుతుంది. శిశుపాలుడు ఇక పోయే కాలం దాపురించినట్టుగా భీష్ముడి పైన శ్రీకృష్ణుడి పైన అనేకమైనటువంటి నిందావచనాలు నోటికి వచ్చినట్టుగా మాట్లాడటం జరుగుతుంది. అది పూర్వపు అధ్యాయంలో దాదాపు ఒక యాభై శ్లోకాలలో చెప్పుకున్నా. ఈ శ్లోకాలలో ఏమంటున్నాడో చూద్దాం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కృష్ణ నిందాశ్రవణేన శిశుపాల జిఘాంసయ ఉత్పతతో భీమస్య భీష్మేణ వినివర్తనం. శ్రీకృష్ణుణ్ణి నిందించినటువంటి ఆ మాటలకి, అలాగే భీష్ముణ్ణి నిందించినటువంటి ఆ మాటలకి శిశుపాలుని జిఘాంసయ సంహరించాలనే ఉద్దేశంతో లేచినటువంటి భీమసేనుణ్ణి భీష్మేణ వినివర్తనం, భీష్ముడు శాంతింపజేసి శిశుపాలుడి యొక్క జన్మ వృత్తాంతమంతా చెప్పడం జరుగుతుంది వచ్చే అధ్యాయంలో. ఇక్కడ భీష్ముణ్ణి నిందిస్తూ శిశుపాలుడు అంటున్నాడు, నువ్వు కృష్ణుడి యొక్క లీలలు అన్ని చెప్పుకుంటూ వచ్చావయ్యా, అది పెద్ద మహా అద్భుతమైనటువంటి గాథగా చెప్పుకుంటూ వచ్చావు అంటూ కృష్ణుడి యొక్క లీలలన్నీ కూడా వ్యతిరేకించాడు. ఓ స్త్రీని పూతన చంపాడన్నావు, ఓ స్త్రీని చంపడం తప్పు కదా, అధర్మం అవుతుంది. మహావృక్షాల మద్ది చెట్లు రెండు అర్జున వృక్షాలను పడేశాడన్నావు, జిల్లేడు వృక్షాలు అంటే అచేతనమైనటువంటి రెండు చిన్న కర్ర మొక్కల్ని పడేస్తే అది పెద్ద మహా అద్భుతమా? ఓ బాలుడు ఓ బాలుడు చిన్న పక్షిని చంపితే అదేమన్నా అద్భుతమా అంటూ బకాసురుణ్ణి సంహరించిన, ధేనుకాసురుణ్ణి సంహరించిన, అవన్నీ గోహత్య కింద తీసుకొచ్చాడు, స్త్రీ హత్య కింద తీసుకొచ్చాడు. పైగా ఆశ్రయం కల్పించి అన్నం పెట్టినటువంటి కంసుడిని కూడా సంహరించడానికి ప్రయత్నించాడు కృష్ణుడు, ప్రయ సంహరించాడు. కాబట్టి కృష్ణుడు అధర్మాత్ముడు. అట్లాంటి వాణ్ణి రాజసూయ యాగంలో ప్రథమ అర్ఘ్యానికి కూర్చోబెడతావా, నువ్వు చేసేది అధర్మం అంటూ భీష్ముణ్ణి నిందిస్తున్నాడు శిశుపాలుడు. అవే ఇక్కడ జరాసంధుడి విషయంలో కూడా ఆక్షేపిస్తున్నారు. జరాసంధుడి విషయంలో కూడా ఈ శ్రీకృష్ణుడు భీమార్జునులతో పాటు కలిసి అధర్మం చేశాడు. ఎట్లా? సమే బహుమతో రాజా జరాసంధో మహాబలః యో అనేన యుద్ధం నేయేష దాక్షోయమితి సంయుగే. సమే బహుమతో రాజా జరాసంధో మహాబల, మహాబలుడైనటువంటి జరాసంధుడి విషయంలో కూడా ఇతరు అధర్మాన్ని పాటించాడు శ్రీకృష్ణుడు. కేశవేన కృతం కర్మ జరాసంధవధే తదా భీమసేనార్జునాభ్యాంచ కస్తా కస్తత్సాద్భితి మన్యతే. ఆ భీమసేనార్జునులతో కూడి కేశవుడు చేసినటువంటి ఈ జరాసంధవధ అనేటువంటి కర్మని సత్పురుషులైనటువంటి వాడు కహ మన్యతే, ధర్మమని ఎవడు చెప్తాడు? సత్పురుషుడైనటువంటి వాడు ఎవ్వడు కూడా ఇది ధర్మము అని చెప్పడు, అధర్మమనే చెప్తాడు. ఎందుకంటే ఉద్వారేణ ప్రవిష్టేన ఛద్మనా బ్రహ్మవాదిన. ఉద్వారేణ అంటే ప్రవేశద్వారంలోంచి ప్రవేశించకుండా శత్రుమా శత్రువులు ప్రవేశించేటువంటి వెనక దారిలోంచి ప్రవేశించారు వారు. ఉత్తర ద్వారం, దక్షిణ ద్వారం. శత్రువులు మామూలుగా మిత్రులైనటువంటి వాళ్ళు, రాజుకి క్షేమాన్ని కలిగించే వాళ్ళు ఎప్పుడు కూడా మహామండపం ప్రవేశ ద్వారం నుంచి వస్తూ ఉంటారు. కానీ వీళ్ళు వెనకాల ద్వారం నుంచి ప్రవేశించారు. ఉద్వారేణ ప్రవిష్టేన, అది కూడా ఎలా? ఛద్మన బ్రహ్మవాదిన, బ్రాహ్మణుల రూపాల్లో మారు వేషాలు వేసుకుని మోసం చేస్తూ వచ్చారు. మోసం చేసి చంపడం చంపడమేనా ఛీ అంటూ శిశుపాలుడు అధిక్షేపిస్తూ దృష్ట ప్రభావ కృష్ణేన జరాసంధస్య భూపతే. జరాసంధుడి విషయంలో, మహారాజు అయినటువంటి జరాసంధుడి విషయంలో శ్రీకృష్ణుడి యొక్క ప్రభావం అనేటువంటిది దృష్ట ఈ విధంగా చూడబడింది. కపటంగా, మోసంగా, ఎట్లా ప్రవేశించాలో కూడా తెలియకుండా అడ్డదారిలో ప్రవేశిస్తూ ఏన ధర్మాత్మనాత్మానం బ్రహ్మణ్యమభిజానత ప్రేషితం పాద్యమస్మై తద్ధాతుమగ్రే దురాత్మనే. బ్రాహ్మణులుగా వెళ్ళారు కదా ముగ్గురు. ఆ బ్రాహ్మణ వేషాల్లో చూసినటువంటి జరాసంధుడు ఏం చేశాడు? ఆ ధర్మాత్ముడు, జరాసంధుడు ధర్మాత్ముడు, ధర్మాత్మన ఆత్మానం పైగా తనకి తానుగా ధర్మాత్ముడు అని చెప్పుకుంటున్నటువంటి కృష్ణుడు బ్రాహ్మణ వేషాల్లో వెళ్ళి, మారు వేషాలలో వెళ్ళి, అది కూడా అక్కడ ఒక అద్భుతమైనటువంటి ఒక పెద్ద కొండచర్య పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆరాధ్యమైనటువంటి ఒక ద్వారాన్ని పగలగొట్టేశాడు. కొండ శిలాఫలకాన్ని పగలగొట్టి ఆ ఆ మార్గంలోంచి వస్తాడు, వెనక వెనకదారిలోంచి ఈ పురంలోకి ప్రవేశించాడు. ప్రవేశించేటువంటి మార్గంలో ప్రవేశించకుండా వేరొక మార్గంలో ప్రవేశించి, పైగా బ్రాహ్మణ రూపంలో వచ్చారు కదా, వచ్చినటువంటి బ్రాహ్మణులకి ఏం చేస్తారు? ఎప్పుడైనా ఎవరైనా జరాసంధులు లాంటి పుణ్యాత్ములు ఏం చేస్తూ ఉంటారు? అర్ఘ్యపాద్యాలు ఇస్తారు. నిజంగా జరాసంధుడికి ఆ గుణం ఉంది. బ్రాహ్మణులైనటువంటి వాళ్ళు, ఆర్తులైనటువంటి వాళ్ళు ఏ సమయంలో వచ్చినా వాళ్ళని దర్శనం చేసుకుని వాళ్ళకి ఆతిథ్యం కల్పిస్తాడు జరాసంధుడి. అదొక మంచి గుణం ఉంది, అది భారతంలోనే చెప్పారు. అందువలన వీళ్ళు ఆ మార్గంలో వచ్చారు. వచ్చిన తర్వాత నిజం చెప్పేస్తారు, మేము శత్రుపురం మేము శత్రువులం కాబట్టే శత్రు మార్గంలో వచ్చామయ్యా అని చెప్పి, ప్రేషితం పాద్యమస్మై తద్ధాతుమగ్రే దురాత్మనే దూరాత్మనే. బ్రాహ్మణులుగా వచ్చారు కాబట్టి పాద్యమస్మై దదాతి, అర్ఘ్యపాద్యాదులు ఇచ్చాడు ముందు ఆ జరాసంధుడు. మీరు బ్రాహ్మణోత్తములు దూరం నుంచి వచ్చారు కాబట్టి అర్ఘ్యము పాద్యము పుచ్చుకోండి నాయన అంటే దూరంగా వెళ్ళిపోయాడు. దుర్మార్గుడైనటువంటి కృష్ణుడు ఏం చేశాడు? వాటిని స్వీకరించలా, దూరంగా వెళ్ళిపోయాడు. ఎందుకంటే బ్రాహ్మణుడు కాదు కాదు కాబట్టి తీసుకోవాలా, వాటిని గ్రహించలా. కృష్ణుడు ఎందుకు గ్రహించలేదు అనడానికి కారణం అక్కడే చెప్పేశాడు శ్రీకృష్ణుడు. ఆయన ఎక్కడ దాచుకోలే. జరాసంధుడికి దగ్గర సమాధానం అంత పూర్వపు జరాసంధవధ పర్వంలో చెప్పేశాడు. ఇందుకోసం నేను తీసుకోవట్లా, ఇందుకోసం భుజించట్లా, నువ్వు తీసి పెట్టిన ఆహారం ఇందుకోసం తీసుకోవట్లా, స్పష్టంగా చెప్పేశాడు. భుజ్యతామితి తేనోక్త కృష్ణ భీమ ధనంజయా. పైగా బ్రాహ్మణులుగా వచ్చారు, అర్ఘ్యపాద్యాదులు ఇచ్చాడు, భోజనం కూడా పెట్టాడు జరాసంధుడు. భోజనాలు కూడా పెడితే కృష్ణుడు ఏమన్నాడు? తేనోక్త కృష్ణ భీమ ధనంజయ. భీమ ధనంజయాలకి కృష్ణుడికి చక్కగా భోజన వసతి కూడా కల్పిస్తే కృష్ణుడు దాన్ని కాస్త వికృతం కృతం, దాన్ని కాస్త తిరస్కరించాడు. జరాసంధేన కౌరవ్య కృష్ణేన వికృతం కృతం. అలా అన్నం పెట్టి భోజనం పెట్టి జలముల అర్ఘ్యపాద్యాదులు ఇచ్చినటువంటి జరాసంధుడి పట్ల శ్రీకృష్ణుడు ఏం చేశాడు? వికృతం చేశాడు, అన్యాయం చేశాడు. ఆ జరాసంధుడినే సంహరించడానికి ఉద్యుక్తుడయ్యాడు, సంహరించాడు. యజ్జయం జగత కర్త యథైనం మూర్ఖ మన్యసే. అట్లాంటి మూర్ఖుడు కృష్ణుడు. అట్లాంటి కృష్ణుడు ఏమనుకుంటున్నాడు? యజ్జయం జగత కర్త, ఈ జగత్తుకంతరికి కారణభూతుణ్ణి నేనే, ఈ జగత్తు కంటే జగత్తుని సృష్టించేది నేనే అన్నప్పుడు మరి ఆయన బ్రాహ్మణుడుగా ఆయనకు ఆయనే సృష్టించుకోవచ్చుగా.
సృష్టించుకుని అర్ఘ్యపాద్యాదులు తీసుకోవచ్చుగా, ఎందుకు వేషాలు వేసుకోవడం దేనికి? కస్మాన్న బ్రాహ్మణం సంగా సమ్యక్ ఆత్మానం అవగచ్చతి. బ్రాహ్మణుడిగా వచ్చి చక్కగా తీసుకోవచ్చు, ఆయనకు ఆయనే జగత్తుకర్త అనిపించుకున్నప్పుడు గోపాలకుడిగా రావడం దేనికి, ఇక్కడ మారువేషంలో బ్రాహ్మణుడిగా రావడం అంటూ నోటికొచ్చినటువంటి కోతలు కూస్తున్నాడు. స్వామి ఏ లీలలో ఏ అవతారంలో ఎక్కడ ఏ రూపం ధరించాలంటే ఆ రూపాన్ని ధరించగలరు నిజంగానే. అందుకే మత్స్య కూర్మ వరాహని రకరకాల అవతారాలు ఉన్నాయి. ఇక్కడ గోపాలకుల్ని నందుణ్ణి వీళ్ళందరినీ ఉద్ధరించవలసినటువంటి కర్మ ఉంది కాబట్టి వాళ్ళకి వరాలు ఇచ్చాడు కాబట్టి ఆ అవతారంలో ఇలా వచ్చారు. ఇక్కడ ఇక్కడ ఇవన్నీ తెలియనటువంటి శిశుపాలుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఇదం త్వాశ్చర్యభూతం మే యది భే యది మే మే అని ఉండాలి ఇక్కడ. యది మే పాండవాస్త్వయా అపకృష్టా సతాం మార్గాన్ మన్యంతే తచ్చ సాధ్వితి. ఇదం త్వాస్ ఆశ్చర్యభూతం మే, ఇంకా నాకు ఆశ్చర్యాన్ని కలిగించేది ఏంటంటే నీ యొక్క ఉపదేశాలు విని ఈ పాండవులు కూడా యదిమే పాండవాస్త్వయా, త్వయ అంటే నీ చేత నీ చెప్పుడు యొక్క మాటలు విని ఈ పాండవులు కూడా భ్రష్టుపట్టివారు. అపకృష్టాహ సతాం మార్గాత్ అన్నారు. సజ్జనుల యొక్క మార్గం నుండి పాండవులు కూడా పక్కకి తప్పుకున్నారు నీ యొక్క చెడు ఉపదేశాలు, అధర్మమైనటువంటి ఉపదేశాలు. వాళ్ళు కూడా అదే మంచి అనుకుంటున్నారు నువ్వు చెప్పిందే. సాధ్వితి తచ్చ సాధ్వితి, నువ్వు చెప్పిందే సాధువచనాలు అనుకుంటున్నారు, ధర్మాలు అనుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళు కూడా సజ్జన మార్గం నుంచి భ్రష్టు పట్టిపోయి దుర్మార్గపు మార్గంలోకి వెళ్ళిపోయారు. అందువలన ఈ యుద్ధంలో ఇప్పుడు నిన్ను వీళ్ళందరినీ కూడా చంపేస్తాం అన్నట్టుగా శిశుపాలుడు ముందుకు వస్తున్నాడు. అథవా నైతదాశ్చర్యం ఏషాం త్వమసి భారత స్త్రీ సధర్మా స్త్రీ సధర్మా చ వృద్ధశ్చ సర్వార్థానాం ప్రదర్శకః. అంతేగా మరి నిన్ను నమ్ముకున్నటువంటి పాండవులకి అలాగే జరుగుతుంది. ఎందుకంటే నువ్వు ఎట్లాంటి వాడివి? స్త్రీ సధర్మా చ వృద్ధశ్చ. స్త్రీ సధర్మ అంటే నపుంసకుడివి. నీ ధర్మాలన్నీ దేనికి పనికి వస్తాయంటే స్త్రీ ధర్మాలకే, ఆడవాళ్ళ లాంటి ధర్మాలు. యుద్ధం వద్దు, శాంతం ఏమిటి ఇట్లాంటివి. పైగా నువ్వు చెప్పే మాటలన్నీ ఇవి. అంబిక అంబాలికలు తెచ్చినప్పుడు, అంబలు తెచ్చినప్పుడు నీ ధర్మం ఎట్లా ఉంది నిన్న చెప్పాం కదా. అట్లా నువ్వు చెప్పే ధర్మాలన్నీ నపుంసకత్వానికి సంబంధించిన ధర్మాలు, వీరోచితంగా ఉండవు. స్త్రీ సధర్మాచ, పైగా నువ్వు వృద్ధుడివి, కురు వృద్ధుడివి, వృద్ధశ్చ ధర్మాలు తెలియనటువంటి వృద్ధుడివి, జ్ఞానివి కాదు. సర్వార్థానాంచ ప్రదర్శక. కాబట్టి నీ నీ వలన అన్ని అనర్థాలు తప్ప అసలైన అర్థాలు అనేటువంటి ఉండవు. నీ తోక పట్టుకున్నటువంటి పాండవులు కూడా అందరికీ అట్లాగే కలుగుతుంది. అపకృష్టా సతామ్మ.
అని ఇంతవరకు నోటికి వచ్చినట్టు పేలుతూ ఉండేటప్పటికీ పక్కనే ఉన్నటువంటి భీమసేనుడికి కోపం వచ్చింది ఈ మాటలన్నీ విని. మొదట్లోనే ఉన్న సహదేవుడు రెచ్చిపోయాడు, విపరీతంగా రెచ్చిపోయాడు. మీ శిరస్సుల పైన నా పాదాన్ని పెడతానంటూ పాదం చూపించాడు. ఇక్కడేమన్నా శిశుపాలుడి యొక్క వచనాలకి ఇక్కడ భీమసేనుడు లేస్తున్నాడు. వైశంపాయన ఉవాచ తస్య తద్వచనం శ్రుత్వా రూక్షం రూక్షాక్షరం బహు చకోప బలినాం శ్రేష్ఠో భీమసేన ప్రతాపవాన్. తద్వచనం శ్రుత్వా, ఆ శిశుపాలుడి యొక్క వచనాలు వినేటప్పటికీ ఎట్లాంటి వచనాలు? రూక్షం రూక్షాక్షరం బహు, అతి కఠినమైనటువంటి వచనములు, వినకూడనటువంటి వచనాలు, కర్ణ కఠోరమైనటువంటి వచనాలు విని బలినాం శ్రేష్ఠ, బలవంతులలో శ్రేష్టమైనటువంటి భీమసేనుడు, ప్రతాపవంతుడైనటువంటి భీమసేనుడు కాస్త చుకోప, చకోప కాదు చుకోప, విపరీతమైనటువంటి క్రోధంతో ఊగిపోయాడు. తుఫాన్ వస్తే చెట్లు ఎలా ఊగిపోతాయో అలా ఊగిపోతున్నాడు వాడు కాస్త కోపంతో, ఎప్పుడు దూకుదామా ఆ శిశుపాలుడి మీదకి అన్నట్టు. తథా పద్మ ప్రతీకాశే స్వభావాయత విస్తృతే భూయ క్రోధాభితామ్రాక్షే రక్త నేత్రే బభూవతు. ఎట్లా ఉన్నాడు ఆ భీమసేనుడు? కోపించినటువంటి భీమసేనుడు అంటే రక్త తామ్రాక్షే రక్త నేత్రే, ఎర్రగా ఉన్నటువంటి ఆ నేత్రములతో మిడిగుడ్లు వేసుకుని ఆహ మాంసం ముద్దల వలె ఉన్నటువంటి క్రోధి క్రోధాభితామ్రాక్ష, రక్త మాంసాలు, రక్తం మాంసంతో ఉన్నటువంటి గుడ్లు ఎలా ఉంటాయి మిడిగుడ్లు వేసుకుని చూస్తున్నట్టుగా భయంకరంగా ఎర్రగా అయిపోయింది వాడి కళ్ళు. అలా ఉన్నటువంటి ఆ భీమసేనుడు ఒక్కసారిగా భ్రుకుటి కనుబొమ్మలు ముడిచివేస్తున్నాడు ఒక పక్కన. ఎలా ఉందంటే త్రిశిఖాం భ్రుకుటీంచాస్య దదృశు సర్వపార్థివ లలాటస్థాం త్రికూటస్థాం గంగాం త్రిపథగాం. త్రిశిఖాం భ్రుకుటీం, మనకు మామూలుగా ఈ నుదుటి మీద మూడు రేఖలు కనిపిస్తూ ఉంటాయి ఎవరికైనా. కొంచెం అలా కనుబొమ్మలు పైకెత్తినప్పుడు ఈ మూడు రేఖలు కనిపిస్తాయి. ఈ మూడు రేఖలు కనిపిస్తాయి, సరే బాగానే ఉంది. ఈ మూడు రేఖల మధ్యలో ఈ రెండు కనుబొమ్మల మధ్యలో ఇంకా కోపంగా చూసినప్పుడు, ఈ రెండు కనుబొమ్మల మధ్యలో కోపంగా కాస్త పైకి లేపినప్పుడు ఇలా ఒక మార్గం పైకి రెండు గీతలు పైకి వెళ్తాయి. ఈ రెండు భ్రుకుటల మధ్యలోంచి రెండు గీతలు పైకి వెళ్తాయి. మూడు అడ్డ గీతలు పైకి ఏమన్నా రెండు నిలువు గీతలు వెళ్తాయి. త్రిశిఖాం భ్రుకుటీం చాస్య దదృశు సర్వపార్థివా. అందరు రాజులు చూస్తూ ఉండగానే ఆ మూడు రేఖల మధ్యలో లలాటస్థాం, ఈ లలాట ప్రదేశంలో ఉన్నటువంటి ఆ మూడు రేఖల మధ్యలో గంగాం త్రిపథగామివ అన్నట్టుగా ఉందట. త్రిపథగాం అంటే ముల్లోకాలలో ప్రవహించే గంగా నదిలాగా ఉందట. ఏమిటంటే ఈ మూడు రేఖల మధ్యలో ఈ రెండు కనుబొమ్మల్ని ముడివేయటం వల్ల పైకి లేచినటువంటి రెండు గీతలు. ఈ రెండు గీతలు గంగాపాయ. ఈ మూడు రేఖలు ఏమిటంటే మూడు లోకాలు, త్రిపథం. మూడు లోకాల్లో ప్రవహించే గంగా నది వలె ఉన్నదిట భీమసేనుడు కోపించినప్పుడు ఆ విధంగా ఇది అందరూ రాజులందరూ చూశారని వర్ణిస్తున్నాడు వ్యాసుడు.
అంతేకాకుండా దంతాలు ముడి పళ్ళు కొరుకుతున్నాడు, పెదాలు కొరుకుతున్నాడు, పళ్ళు పటపట్లాడి చేస్తున్నాడు. దంతాన్ సంద సందశతస్తస్య, దంతాన్ సందశత, దశనం అంటే కొరక, పళ్ళు పటపట పటపట కొరికేస్తున్నాడు. దంతాన్ సందశతస్తస్య కోపాదదృశురాననం యుగాంతే సర్వభూతాని కాలస్యేవ జిగత్సవ జిగత్సతః. యుగాంతంలో సర్వ సమస్త ప్రాణుల్ని లయం చేయడానికి అలా హరుడు, లయకరుడైనటువంటి పరమేశ్వరుడు ఒక్కసారిగా కోపంతో రుద్రావతారం ధరించి వచ్చాడు అన్నట్టుగా ఉన్నాడు. అంత భయంకరంగా కోపాత్ ఆననం, కోపంతో కనిపించేటువంటి భయంకరమైనటువంటి ముఖంతో పళ్ళు కొరుకుతూ పెదాలు కొరుకుతూ, ఉత్పతంతం తు వేగేన ఉత్పతంతం, అలా గాలి ప్రవాహం తుఫాను మీద పడ్డట్టుగా భీమసేనుడు కాస్త ఆ శిశుపాలు మీద పడబోతున్నాడు. ఉత్పతంతం తు వేగేన జగ్రాహైనం మనస్వినం భీష్మ ఏవ మహాబాహుర్మహాసేనమివేశ్వరః. అలా వేగంగా ఆ శిశుపాలుడి మీదకి ఒక్కసారిగా ఒక్క దూకు దూకి వాడిని పట్టుకుని వాడిని కాస్త పిండి పిండి చేసేద్దామని వెళ్తున్నటువంటి భీమసేనుని కాస్త ఒక్కసారి భీష్ముడు టక్మని పట్టుకున్నాడు. భీష్మ ఏవ మహాబాహు, ఎలా పట్టుకున్నాడే అంటే మహాసేనమివేశ్వర, ఆవేశంతో వెళ్తున్నటువంటి కుమారస్వామిని ఈశ్వరుడు పెట్టుకున్నట్టుగా, తండ్రి అయినటువంటి ఈశ్వరుడు పట్టుకున్నట్టుగా ఇక్కడ వేగంతో వెళ్తున్నటువంటి భీమసేనుని భీష్ముడు ఆపాట. నాయన కంగారు పడమాకు, దూకమాకు, ఆయన చూసుకుంటాడు అంటూ ఏమని చెప్తున్నాడు భీష్ముడు? తస్య భీమస్య భీష్మేణ వార్యమాణస్య భారత గురుణా వివిధైర్వాక్యై క్రోధ ప్రశమమాగతః. భీష్ముడు ఆ దూకుతున్నటువంటి భీమసేనుణ్ణి భీష్ముడు వారించి నివారించి ఒక గురువులాగా పెద్దవాడిలాగా వివిధమైనటువంటి వాక్యాలతో వాడి కోపాన్నంతా ప్రశమమాగత శాంతింపజేశాట. నాతి చక్రామ భీష్మస్య సహి వాక్యమరిందమః సముద్భృతో ఘనాపాయే వేలామివ మహోదధి. నా అతిచక్రామ భీష్మస్య, భీష్ముడి యొక్క వచనం తాత తండ్రి తండ్రి వచనాల కంటే గొప్పవి. కాబట్టి ఎప్పుడు భీమసేనుడు కానీ ధర్మరాజు కానీ భీష్ముడి యొక్క వచనాలు జవదాటరు, కృష్ణుడి వచనాలు లాగానే తీసుకుంటారు. కాబట్టి భీష్ముడి యొక్క వచనాలు నా అతిచక్రామ, అతిక్రమించేది కాదు. కాబట్టి దాన్ని శిరసా వహించి భీష్ భీమసేనుడు శాంతించాడు. ఎలా శాంతించాడంటే సముద్వృతో ఘనాపాయే వేలామివ మహోదధి. వర్షాకాలం అంతా అయిపోయిన తర్వాత, వర్షాకాలం అయిపోయిన తర్వాత శాంతించినటువంటి తీరం దాటకుండా హద్దుల్లోనే ఆగిపోయినటువంటి సముద్రం వలె ఆగిపోయాడు. వర్షాకాలంతో నదులన్నీ ప్రవహించి ప్రవహించి ఓ ఎప్పుడు ముంచేద్దామా ఎప్పుడు ముంచేద్దామని దూకుతూ ఉంటుంది సముద్రం. వర్షాకాల అంత్య సమయంలో, వర్షాకాలం అంతా అయిపోయే సమయంలో సముద్రుడు శాంతిస్తాడు.
అట్లా ఉన్నట్ట. అంటే అలా దూకటా దూకబోయి అలా శాంతించి తీరం దగ్గర ఆగిపోయినటువంటి సముద్రుడి వలె ఆగిపోయాడు. శిశుపాలస్తు సంక్రుద్ధే భీమసేనే జనాధిప నాకంపత తదా వీరః పౌరుషే వ్యవసి వ్యవస్థితః. ఆ భీమసేనుడు దూకటం చూసి శిశుపాలుడు ఏమాత్రము కంపించలేదుట. నా అకంపత తదా వీరః, ఆ వీరుడైనటువంటి శిశుపాలుడు ఏమాత్రం చలించలేదుట భీమసేనుడు అంత పౌరుషంతో దూకుతున్నప్పటికీ కూడా. ఎందుకంటే వాడి మామూలు వాడు సామాన్యుడ, కృష్ణుడికి మాత్రమే లొంగుతాడు. ఉత్పతంతం తు వేగేన పునః పునరరిందమః. ఆ భీమసేనుడు ఉత్పతంతం తన మీదకి రాబోతున్నప్పుడే తెలిసి కూడా పునః పునః మళ్ళీ మళ్ళీ ఏం చేస్తావు ఏం చేస్తాడు అన్నట్టుగా చూస్తూ నసతం చింతయామాస సింహ క్రుద్ధో మృగం యథా. ఏమాత్రము లెక్క పెట్టలేదు అసలు భీమసేనుడు శిశుపాలుడు. వీడేం చేస్తాడు, పిల్లగాడు ఏం చేస్తాడు, నన్నేం చేస్తాడు అంటూ ఎట్లా అంటే సింహ క్రుద్ధో మృగం యథ, కోపించినటువంటి సింహం ఒక మృగం చిన్న జింక పిల్లని చూసినట్టు చూశాడు శిశుపాలుడు భీమసేనుడు. కోపించిన సింహం అంటే శిశుపాలుడు కోపించిన సింహంలాను, ఆ భీమసేనుడు చిన్న జింక పిల్లలాను ఆ విధంగా పోల్చుకుని చూశాట వీరుడైనటువంటి శిశుపాలుడు భీమసేనుడు. పైగా అంటాట ప్రహసంశ్చాబ్రవీత్ వాక్యం చేదిరాజ ప్రతాపవాన్ భీమసేనమభిక్రుద్ధం దృష్ట్వా భీమ పరాక్రమం. ఆ భీముడి యొక్క పరాక్రమం చూసి చేదిరాజైనటువంటి శిశుపాలుడు అబ్రవీత్ వాక్యం ఈ విధంగా అంటున్నాడు, భీష్ముడితో అంటున్నాడు. భీష్మ ఎందుకు పట్టుకుంటావు ఆ భీమసేనుడిని, ఎందుకు పట్టుకుంటావు, వారించు మాకు, వదులు, నేను చూసుకుంటా వాడిని, ఏంటో దూకుతున్నాడు, నేను చంపేస్తాను ఎంతసేపు అంటూ వదలమని చెప్తున్నాడు. పైగా ముంచైనం భీష్మ పశ్యంతు యావదేనం నరాధిప మత్ప్రభావ వినిర్దగ్ధం పతంగమివ వహ్నినా. ముంచ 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 అంటే విడిచిపెట్టు, వాడిని ఆపమాకు, ఓ భీష్మ నువ్వో ముసలివాడివి, వాడిని ఆపమాకు, వాడిని వదిలిపెట్టు, ఏంటో చూస్తాను నా ప్రభావం వాడి ప్రభావం చూస్తాను, నా ప్రభావంతో ఈరోజు వాడు నా యొక్క కోపం అనేటువంటి అగ్నిలో ఒక మిడత పడినట్టుగా పడి మాడిపోవాలి. పతంగమివ వహ్నినా, నా క్రోధాగ్నిలో వాడు ఒక మిడత లాంటి వాడు భీమసేనుడు, చూద్దాం వదిలిపెట్టు అంటూ అరుస్తున్నాడు శిశుపాలుడు. తతశ్చేదిపతేర్వాక్యం శ్రుత్వా తత్కర్ తత్కురు సత్తమః భీమసేనమువాచేదం భీష్మే మతిమతాం వరః. మతిమతాం వరః, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైనటువంటి భీష్మసేనుడు ఆ తర్వాత భీమసేనుడితో శిశుపాలుడి గురించి ఒక విషయం చెప్తున్నాడు. ఏమని? నైషా చేదిపతేర్బుద్ధిర్యత్వా మాహ్వయతేచ్యుతం భీమసేన మహాబాహు కృష్ణస్యేవ వినిశ్చయః.
చేదిపతే బుద్ధి యత్వాం ఆహ్వయతే అచ్యుతం. శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఆహ్వానించేంత వరకే వీడి ఇలా పేరుతూ ఉంటాడు. ఒకసారి కృష్ణుడు వచ్చాడా ఇక వీడి ఆటలు కట్టు అంతే. కాబట్టి ఓ భీమసేన కాస్త నిదానించు, వాడి సంగతి నీకు చెప్తాను ఇప్పుడు విను అని చెప్పి ఆ శిశుపాలుడి యొక్క జన్మ వృత్తాంతమంతా తర్వాత వచ్చే అధ్యాయంలో చెప్పడం జరుగుతుంది. వాడి యొక్క పుట్టుక రహస్యము ఏమిటి అనేది. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి శిశుపాల వధ పర్వణి పంచషష్టితమోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.